మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాం, మీ నాయకత్వంలో ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి కావాలి అని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే మీ పరిపాలన మాకు కొత్త ఏం కాదు. రాష్ట్ర విభజన తర్వాత మీ పరిపాలన మేము ఒక్కసారి చూసాం. అందులో జరిగిన అంశాలని పునరావృతం కాకుండా ఈ రాష్ట్రానికి ఈసారి మరింత మేలు, గొప్ప మేలు జరుగుతుందని ఆశిస్తాం. శిలాఫలకాల ధ్వంసాలు, రాజశేఖర రెడ్డి విగ్రహాల తొలగింపులు, ప్రజాస్వామ్యంలో తమకు ఓటు వేయని వారి పట్ల ఒక దౌర్జన్యపూరితమైన ప్రవర్తన, అట్లాగే బెదిరింపులు, ఇది chandrababu నాయుడు గారి నాయకత్వానికి ఏమాత్రం కూడా శోభనివ్వవు. తక్షణం ప్రజలకు కానీ అట్లాగే పార్టీల అభిమానులకు కానీ ఈ రాష్ట్ర అభివృద్ధే, ఈ రాష్ట్ర సంక్షేమమే ప్రధానమైన అనే విషయాన్ని చెప్పమని నేను కోరుకుంటా ఉన్నా. ఇది ఎంత దూరం అంటే చివరికి పిఠాపురంలో పాపం ఆ వర్మ పైన కూడా దాడి జరిగే పరిస్థితి. ఇది రాష్ట్రంలో ప్రజలు కోరుకోవడం లేదు. రోజున మూడు కాళ్లపైన ఉన్న బీజేపీ ప్రభుత్వానికి నాలుగో కాలుగా మీరున్నారు. మీరు లేనిది ఆ ప్రభుత్వం అంత స్థిరంగాను నిలకడగాను ఉండదు. పూర్తిగా ఇంత ముందులా నరేంద్ర మోడీ ఇష్ట విధంగా చేసే అవకాశం కూడా లేదు. మేము చూసాం ఈ జరిగిన ఈ పది రోజుల కాలంలో లేక ఈ ఎనిమిది రోజుల కాలంలో మేము చూస్తూ ఉన్నాం, ఏమైనా ఎన్డీఏలో మన రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా లాంటి అంశాలు మాట్లాడబడతాయేమో అని చూసాం. అటువంటి వార్త అయితే బయటికి రాలేదు. మీరు మాట్లాడినా తెలియదు కానీ వార్త అయితే బయటికి రాలేదు. కాబట్టి నేను అడిగేది ఒక్కటే, పవన్ కళ్యాణ్ గారిని కానీ chandrababu నాయుడు గారు కానీ నేను ప్రత్యేకంగా కోరుతా ఉన్నా, ఈ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా సాధించే సమయం ఇదే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎంపీల పైన కేంద్ర ప్రభుత్వం అంతో ఆధారపడిన సంగతి గుర్తు చేస్తా ఉన్నాం. రాయలసీమకు రావాల్సిన, ఉత్తరాంధ్రకు రావాల్సిన ప్రత్యేక ప్యాకేజీ, బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీని సాధించడానికి మార్గం ఇదే. విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీ అమ్మము అని చెప్పించే సమయం కూడా ఇదే. వివిధ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని అంశాలని అమలు చేయించే కాలం కూడా ఇదే.